హాయ్ అండి, ఈరోజు పొన్నగంటి కూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది పొన్నగంటి కూర, దీన్నే పొన్నగంటి కూర అంటారు. దీన్ని పప్పులో వేసుకుని అయితే పప్పుతో చేస్తున్నాను. కందిపప్పు కడిగేసుకుని నీట్గా పెట్టేసుకోండి. ఆ కూర కూడా, పొన్నగంటి కూర కూడా నీట్గా కడిగేసుకుని కుక్కర్లో పెట్టేసుకుందాం. పప్పు కూర ఆకుకూర వేసేసుకుని అందులోనే ఒక పెద్ద టమాటా కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి నేను. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, కారం ఎంత తింటారో అంత కొంచెం వేరేగా కారం కూడా వేసుకుంటామండి, అందుకని పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసుకోండి. పసుపు కూడా వేసేసుకుని ఆ పప్పు ఎంత ఉడుకుతుందో అంతకు వాటర్ వేసుకోండి. కొంచెం విజిల్ పెట్టేసుకుందామండి. 3 విజిల్లు వచ్చేదాకా. 3 విజిల్లు వచ్చిన తర్వాత కట్టేసుకుని ఒకసారి తీసి చూద్దామండి. చల్లారాక దాంట్లోనే సరిపడినంత టేస్ట్ సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని మెదిపేసుకుందాం పప్పు అంత మెత్తగా. ఇప్పుడు కొంచెం కారం వేసుకుని ఒక దెబ్బ 2 నిమిషాలు ఒకసారి స్టవ్ మీద పెట్టుకుందామండి. అది కొంచెం మగ్గిన తర్వాత పక్కన పోపు పెట్టేసుకుందాం. పప్పులోకి పోపు వేసుకోవాలి కదా, అందుకని కడాయి పెట్టుకుని చిన్న కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు సామాన్లు వేసేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసేసుకుని చిట్టుపట్లాడేదాకా వేగేదాకా ఉంచేసుకుందాం. వేగిపోయిన తర్వాత పప్పులో జరగబెట్టేసుకోండి. పప్పులో వేసేసుకుని కలిపేసుకోండి. ఇది కంటికి, ఎముకలకి చాలా మంచిదండి. ఇది వారానికి 2 సార్లు తింటే ఇంకా మంచిది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.